నేషనల్ లీడర్స్ కానివ్వండి, అందరు కానివ్వండి, ప్రతిదీ మనము ఎందుకంటే నేషనల్ లీడర్స్ గురించి వాళ్ళు చేసిన సాక్రిఫైస్ చేయలేకపోయింది ఏంటంటే ఇది ఎన్సిసి, తర్వాత next scouts and guides. Scouts and guides కూడా సార్ DO Warangal office వాళ్ళు కాల్ చేశారు. ఇక డిజిటల్ టీవీస్ కూడా మనకు వచ్చాయి. ఆ డిజిటల్ టీవీస్లో కూడా ఎందుకంటే త్వరలోనే కంప్లీట్ చేస్తాను. సో ఇవన్నీ మనం ఈ స్కౌట్స్ తర్వాత ఎన్సిసి ఇవన్నీ మీకు ప్రొవైడ్ చేసినట్లయితే మీకు కంప్లైంట్స్ వచ్చేవి. పిల్లలకు కూడా నేను ఫుడ్ కమిటీ మీటింగ్లో చెప్పి మన ఇంట్లో కూడా అప్పుడప్పుడు ఇవన్నీ కొన్ని స్టోన్స్ తర్వాత ఇట్లా పురుగులు వస్తుంటాయి, వాటిని మనం అడ్జస్ట్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి రాకుండా చూస్తామని అక్కడ ఉన్నటువంటి కుక్కు రికవరీ చేశాం. ఇప్పుడు మనకు టెన్ టీవీస్ ఇప్పుడు ఎందుకంటే వర్కింగ్లో ఉన్నాయి. అందులో ఒకటి డిఫెక్టివ్ వచ్చింది. ఆ డిఫెక్టివ్ అది అది మనకు సప్లై చేసినటువంటి ఎవరైతే ఉంటుందో ఆ కంపెనీ వాళ్ళు దాన్ని మనకు రిపేర్ చేసి ఇస్తారు. సో మీకు ఈ డిస్ తీసుకురావడం చాలా ఇది గ్రేట్. తర్వాత మొట్టమొదట మరి ఫస్ట్ బ్యాచ్లో సురేష్ గారు కూడా ఫిఫ్టీ టూ మరి hundred ten by ten G P A తీసుకురావడం ఇది గ్రేట్. కాబట్టి ఈ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకొచ్చినటువంటి టీచర్స్ అందరూ కూడా అయ్యేంత వరకు నిద్రపోయేవాడిని కాదు, ఇమీడియట్గా హ్యాపీగా వెళ్ళాల్సిందే. కానీ ఇప్పుడు సోమారెడ్డి గారు మిమ్మల్ని వదిలిపెట్టి పాఠశాల వాతావరణాన్ని వదిలిపెట్టిపోవడం easy to understand, easy to cross. కాబట్టి ఇవన్నీ అట్రాక్టివ్గా ఉంటాయి. కాబట్టి ఇవి ఈ ఫెసిలిటీస్ కూడా మీరు మీకు లాస్ట్ ఇయర్ నుంచి మీకు ఇది రావడం ఈ పిల్లల యొక్క అదృష్టం అని చెప్పకపోవడం చెప్పక తప్పదు. దీనికి మనం ఏంటి బీసీ వెల్ఫేర్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గౌడ్ గారు, అప్పటి కార్యదర్శి ఏంటి మల్లయ్య భట్టు గారు ప్రొవైడ్ చేశారు. ఈ సందర్భంగా వారికి కూడా మనం అభినందనలు తెలియజేసుకోవాల్సి ఉంటుంది. సో ఎనీహౌ ఇంకా అంతేకాకుండా మరి మన మిత్రులంతా చెప్పారు నైన్టీన్ ఆన్వర్డ్స్ నేను ఇక్కడ నైట్ క్లాసెస్ కూడా వాచ్ చేసేవాడిని. ఇక్కడే ఒక టేబుల్ పైన పండుకున్నట్టు ఉండేవాడిని. ఇక్కడ ఉన్నటువంటి కార్పెట్స్ కానీ బెడ్షీట్స్ కానీ యూజ్ చేసుకునేవాడిని కాదు. The bare table, ఖాళీ టేబుల్ మీద ఎటు కదలకుండా తర్వాత పడుకొని మిమ్మల్ని ఏంటి వాచ్ చేసినటువంటి రోజులు ఉన్నాయి. కాబట్టి అంత కమిట్మెంట్ తోటి నేను మరి సర్వీస్ చేశానని నాకు సంతృప్తిని కూడా ఇచ్చింది. ఇక్కడ హ్యాపీనెస్ is the అంటే ఇమ్యూనిటీ బూస్టర్. ఇమ్యూనిటీ బూస్టర్ అంటే మనకు ఏంటి ఒక శక్తిని, రోగ నిరోధక శక్తిని పెంచేటువంటిది. కాబట్టి ఆ హ్యాపీనెస్ నాకు ఏంటి ఈ ఐదు సంవత్సరాల్లో మీతో ఉండి ఇక్కడ టీచర్లతో పనిచేసేటువంటి అవకాశం నాకు లభించింది. అది హ్యాపీనెస్.